హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties, మీ ప్రసాద్. చూడొచ్చు, మనం యనమలకుదురులో 1280 SFT డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే వచ్చిందండి. ఇది తూర్పు ఫేస్లో ఉన్న ఈ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 37 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే యాడ్ నెంబర్ చెప్పి, స్క్రీన్ పైన కనబడుతున్న యాడ్ నెంబర్ చెప్పి నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతామండి. అలాగే మీరందరూ కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. మంచి ఫేసెస్గా ప్లింత్ ఏరియా వచ్చేసరికి మీకు ప్లింత్ ఏరియా వచ్చేసరికి 1050 ఉంటుందండి. 1050, 1050 ఉంటుందండి. 1050. 37 లక్షలు అయితే చెప్తున్నారు. కార్ పార్కింగ్. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉన్న, రోడ్డు ఫేస్కున్న థర్డ్ ఫ్లోర్లో ఉన్న డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 37 లక్షలు అయితే చెప్తున్నారు. కబోర్డ్స్ అయితే ఉండవండి. కబోర్డ్స్ అయితే ఉండవు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. ఇది బందర్ రోడ్డుకి నియర్ బై 1 కిలోమీటర్న్నర దూరంలో ఉందండి. ఇది డైరెక్ట్ రోడ్ అండి. ఇది డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఆటోనగర్ గేట్ కాడ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇది రేట్ వచ్చేసరికి 37 లక్షలు అయితే చెప్తున్నారు. డబల్ బెడ్రూమ్. దీంట్లో ఏంటంటే స్పెషాలిటీ, ఒక్కొక్క బెడ్రూమ్ వచ్చేసరికి 15-14 వెడల్పుతో ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్. కిచెన్ కూడా మంచి ఫేసెస్గా ఉంటుంది మీకు కిచెన్ కూడా. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అలా ఉంటుంది. బయట వచ్చేసరికి వాష్రూమ్ అయితే ఒకటి ఇచ్చారండి బయట. చూడొచ్చు, కిచెన్ కూడా మంచి ఫేసెస్గా ఉంటుంది. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది కిచెన్ కూడా చాలా ఫేసెస్గా ఉంటుంది, చూడొచ్చు. ఇది వాష్ ఏరియా నియర్ బై రోడ్డుకి దగ్గరలో ఉంటుందండి. ఇది నియర్ బై రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. రేట్ వచ్చేసరికి 37 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ టైప్లో చాలా రీజన్ రేట్లో వచ్చిందండి. ఇది చాలా రీజన్ రేట్లో వచ్చింది. కనబడుతుంది మీకు, రోడ్డు కూడా అక్కడ దగ్గరలో కనబడుతుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది సేల్కి అయితే వచ్చిందండి. ఇది సెకండ్ ఫ్లోర్లో అయితే ఒకటి ఉంది double bedroom flat. Double bedroom flat అండి ఇది. చూడొచ్చు, ఇది మంచి ఫేసెస్లో ఉంటుంది. ఇది రోడ్డు ఫేస్లో ఉంటుందండి. ఇది 37 లక్షలు అయితే చెప్తున్నారు. నియర్ బై బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. చూడొచ్చు, బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. 1 కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. ఇది చూడొచ్చు. ఇది యనమలకుదురులో వస్తుందండి. యనమలకుదురు ఏరియాలో వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. మంచి కన్స్ట్రక్షన్ అయితే ఉందండి. చూడొచ్చు, కార్ పార్కింగ్ అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 35 గజాలు ఇస్తారండి. కార్ పార్కింగ్ ఉంది. Double bedroom flat, car parking. Total SFT వచ్చేసరికి మీకు సుమారుగా 1350 SFT వచ్చిందండి టోటల్ SFT. ఇది రేట్ వచ్చేసరికి 37 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ రేట్ అయితే ఎక్కడ దొరకలేదండి. చూడొచ్చు మనం, మంచి ఏరియాలో ఉంది. రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్డుకి డైరెక్ట్ కంటిన్యూ రోడ్డు అండి. ఇది continue road. Okay, PVM properties, Vijayawada.